వేద 2 ఎకరాలు పెట్టిన. వేద 2 ఎకరాల వరి అంటే వడ్లు తెచ్చి మండే పోస్తే మాత్రం ఇతర వడ్ల కంటే ఇది మండే బాగా వచ్చింది. ఇంకొకటి ఏంటంటే భాగ్య పక్కకు 567 రెండు పెట్టినాం, వాటికంటే ఈ మండే బాగా వచ్చింది. ఇప్పుడు దుబ్బు గోళీలు ఇప్పుడు వేసినాం, ఇంకా దాని రిజల్ట్ ఇంకో వారం రోజుల్లో తెలుస్తుంది. ఇప్పటి వరకు అయితే అట్లున్నది.
నాటేసి 26 రోజులు అయిందా అన్న?
26 రోజులు.
ఓకే. మీ పేరు బూకే వీరన్న, నర్సంపేట మండలం, మహేశ్వరం గ్రామం.
బుక్ నర్సంపేట మండలం, మహేశ్వరం గ్రామం, నర్సంపేట మున్సిపాలిటీ కిందికి వచ్చేసింది.
ఓకే. మొత్తము 2 ఎకరాల పెట్టాను.
2 ఎకరాలు పెట్టిన, మొత్తం 8 ఎకరాలు నాది.
ఓకే. మీరు మండ కట్టినప్పుడు మీకు ఎట్లా అనిపించింది అన్న?
8 పర్వాలేదు, అన్ని భాగ్య కంటే AP 567 కంటే ఇది బాగా వచ్చింది.
బాగా వచ్చింది.
కానీ ఇప్పుడు ఎట్లుంటుందో చూడాలి ఇక.
ఓకే ఓకే అన్న. మీరైతే నాటేసి 26 రోజులు అవుతుంది ఇప్పటి వరకు.
26 రోజులు, 22వ తారీఖు వేసిన, జూలై 22.
26 రోజులు అవుతుంది. 22 తారీఖు నాటేసారు, జూలై 22కి వేసారు. ఓకే. ఇప్పటికి 22 రోజుల పంట ఇంకది.
అవును,
ఓకే. మీకు నారు వచ్చినప్పుడు ఎట్లా వచ్చింది అన్న?
నారు కూడా బాగానే వచ్చింది.
నారు బాగా వచ్చింది. ఓకే ఓకే. మీకైతే మండ కట్టినప్పుడు మొలక శాతం ఎట్లా కనపడ్డా? 100 శాతానికి 100% కనపడ్డదా?
మొలక అంటే ఇక్కడ కాదు, మా బావ వాళ్ళకి ఇంకొక ఎకరానికి ఇప్పించిన నేను. అక్కడ మొలక కట్టినాం, ఇదేమో వట్టి నారే పోసిన నేను, వట్టి దుక్కిలో పోసిన ఇది.
ఒకటి నారే పోసిళ్ళు. ఆహా, ఓకే. ఆహా, ఒట్టి దుక్కులోనే వేసిళ్ళు,
అది మాత్రం మొలక వచ్చుడు మంచిగానే వచ్చింది, పీకితే కూడా మంచిగానే వచ్చింది.
మంచిగా వచ్చింది.
ఇక్కడ.